నెల్లూరు జిల్లా విడవలూరు మండలం చౌకచెర్ల గ్రామంలో విలేకరుల సమావేశం నిర్వహించడం జరిగింది పోలిరెడ్డి అశోక్ రెడ్డి మాట్లాడుతూ ఈ రబీ సీజన్ ధాన్యం విషయంపై ముఖ్యంగా ఐదు పేల రెండు వందల నాలుగు పెద్ద మసూరి రేటు గురించి చాలా తక్కువ ఉందని గత నెల రోజులుగా జరుగుతున్న సమస్య మీద కోవూరు నియోజకవర్గం శాసనసభ్యులు వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి అదేవిధంగా సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి కలెక్టర్ జాయింట్ కలెక్టర్ రైస్ మిల్లర్లు సివిల్ సప్లై అధికారులు వ్యవసాయ శాఖ అధికారులతో పలు దఫాలుగా చర్చలు జరిపి శుక్రవారం ప్రభుత్వం ఒక నిర్ణయానికి పంతొమ్మిది వేల ఏడు వందల ఇరవై రూపాయలు ఒక పుట్టికి పదిహేడు శాతం తేమ ఉంటే నిమ్ము ఏడు వందల ఇరవై రూపాయలు వచ్చేటట్టు అవి కూడా నలభై ఎనిమిది గంటల్లోనే రైతు అకౌంట్లోకి నగదు అనేది జమ చేయడం జరుగుతుందని తెలిపారు దానికి రైతులు ఆమోదించడం జరిగిందని చెప్పారు పదిహేడు శాతం నిమ్ము ఉంటే ఒక తూము బస్తాకి అర కేజీ అదేవిధంగా పంతొమ్మిది శాతం ఉంటే ఇంకొక అర కేజీ ఇరవై శాతం ఉంటే ధాన్యాన్ని కోత కోయటం జరుగుతుంది సాధారణంగా రైతులు ధాన్యం దిగుబడి వచ్చే సమయానికి దాదాపుగా ఇరవై నుంచి ఇరవై నాలుగు లోపు శాతం ఉండటం జరుగుతుంది కనుక పంటని బాగా ఎండిన తర్వాతే కొనుక్కోవాలని లేదంటే రైతు నష్టపోయే ప్రమాదం ఉందని తెలియజేశారు ప్రభుత్వం వారు రైతుల పంట కోసుకునే సమయానికి ముందుగానే కొనుగోలు కేంద్రం వారికి తెలియజేస్తే హమాలీలని ధాన్యం బ్యాగులని ట్రాన్స్పోర్ట్ అన్ని ప్రభుత్వమే రైస్ మిల్లర్లతో పని లేకుండా కొనుగోలు చేస్తుందని పోలిరెడ్డి అశోక్ రెడ్డి తెలియజేశారు అయితే కింది స్థాయి అధికారులు రైస్ మిల్లర్లు దీన్ని కోఆపరేటివ్ చేస్తారా లేదా అని దాదాపు మూడు వందల రైస్ మిల్లర్లు అటాచ్ చేసినారు అయితే రైస్ మిల్లర్లకి ప్రభుత్వం గట్టిగానే వార్నింగ్ ఇవ్వటం జరిగిందని రైతుల దగ్గర పదిహేడు వేలకి పదిహేడు వేల ఐదు వందల ధాన్యం సేకరిస్తే మీ మీద కఠినమైనటువంటి చర్యలు తీసుకుంటామని ప్రభుత్వం తెలియజేసింది మేము ప్రభుత్వం ద్వారా ఒకటే కోరుకుంటున్నాం రైతులకి మద్దతు ధర కల్పించి తక్షణమే వాళ్ళ ధాన్యాన్ని సేకరించి వాళ్ళకి త్వరగా నగదు అనేది బదిలీ చేయాలని మేము కోరుకుంటున్నాం ఈ రబీ సీజన్ ధాన్యం రేటు విషయమై ముఖ్యంగా బీపీటీ యాభై రెండు సున్నా నాలుగు మసూరి ఏమంటారో బాబా బాబా పెద్ద మసూర దాని రేటు గురించి చాలా తక్కువ ఉందని గత నెల రోజులుగా జరుగుతున్న సమస్య మీద కలెక్టర్ గారు జాయింట్ కలెక్టర్ గారు రైతులు రైతు మిల్లర్లు రైస్ మిల్లర్లు తర్వాత వచ్చి సివిల్ సప్లై అధికారులు తర్వాత వ్యవసాయ శాఖ అధికారులతో పలు దఫాలుగా చర్చలు జరిపి ఫైనల్గా ఒక ఒక నిర్ణయానికి వచ్చాం రైతులు కానీ రైస్ మిల్లర్లు కానీ గవర్నమెంట్ కానీ ఈ విషయంలో ఈ విధంగా జరిగేదానికి కోవూరు ఎమ్మెల్యే గారు సర్వేపల్లి ఎమ్మెల్యే గారు వాళ్ళద్దరు కృషి కూడా ఉంది ఈ విషయంలో ఈ నెల రోజుల నుంచి మేము ప్రతి రెండు రోజులకి మూడు రోజులకు ఒకసారి కలెక్టర్ ఆఫీస్ ఆఫీస్లో అధికారులతో కలిసి ఏం చేయాలా రేటు పరిస్థితి సరే అందరికీ ఆమోదయోగ్యమైన విషయాన్ని నిర్ణయాన్ని తీసుకున్నారు మన శుక్రవారం రోజు అది ఏంటంటే గవర్నమెంట్ నిర్ణయించిన మద్దతు ధర ప్రకారం పంతొమ్మిది వేల ఏడు వందల ఇరవై రూపాయలు ఒక పుట్టికి పుట్టి అనేది మన జిల్లాలో మాత్రమే ఉంటుంది ఇతర జిల్లాలంతా బస్తాలు కేజీలు లెక్క ఉంటుంది నెల్లూరు జిల్లా మాత్రం పుట్టి ఉంటుంది పుట్టి అంటే ఎనిమిది వందల అరవై కేజీలు పుట్టి దానికి ఏంటంటే పదిహేడు పర్సెంట్ తేమ ఉంటే పదిహేడు పర్సెంట్ తేమ ఉంటే తేమ నిమ్మ శాతం ఇవ్వకుండా పంతొమ్మిది వేల ఏడు వందల ఇరవై రూపాయలు డబ్బులు ఇచ్చేటట్టు ఆ డబ్బులు కూడా నలభై ఎనిమిది గంటల లోపల ఎవరెవరు రైతులకు వాళ్ళకి అకౌంట్లకు వేస్తామని చెప్పారు మాకు దానికి సమ్మతమైంది ఆ పదిహేడు పర్సెంట్ పైన నిమ్ము ఉంటే ఒక్కొక్క పర్సెంట్కి మనకు వాళ్ళు ఏంటంటే క్వింటాల్ లెక్కని చెప్పారు రైతులకు అర్థం కావాలంటే ఒక తూంకి ఒక తూమ్ బస్తాకి పద్దెనిమిది పర్సెంట్ ఉంటే అర కేజీ పంతొమ్మిది పర్సెంట్ ఇంకొక అర కేజీ అంటే కేజీ అవుతుంది ఆ విధంగా ఇరవై ఉంటే ఒకటిన్నర కేజీ ఇరవై ఒకటి ఉంటే రెండు కేజీలు ఇట్ట ఉంటుంది సాధారణంగా మనం కోసేటప్పటికి ఇరవై ఒకటి ఇరవై రెండు ఇరవై మూడు మధ్యలోనే ఉంటుంది తేమ శాతం అంతకంటే ఎక్కువ ఉండదు ఈ రైతులు కూడా ఈ కోతలు జరుగుతూ ఉండగా ఇచ్చి పచ్చి కోసి గందరగోళం పడకుండా చూసుకొని బాగా ఆరిన తర్వాతనే కోసుకుంటే అందరికి ఇబ్బంది లేకుండా ఉంటుంది తర్వాత ఇవన్నీ బాగానే ఉండే సిస్టమ్ అంతా వాళ్ళు చెప్పింది ట్రాన్స్పోర్ట్ మేము అరేంజ్ చేస్తాము హమాలయాలు మేము అరేంజ్ చేస్తాము మీకు మిల్లర్లతో పని లేదు నేరుగా కొక్కరిమేట్ సెంటర్లో అంటే కొనుగోలు కేంద్రం అక్కడ పోయి మీరు పేర్లు నమోదులు చేసుకొని మీరు ఎప్పుడు కోసం ఉన్నారని చెప్తే వాళ్ళు బ్యాగులు అన్ని వాళ్ళు అరేంజ్ చేస్తారని చెప్పారు ఇక్కడ దాకా బాగానే ఉంది మళ్ళా ఇప్పటి నుంచి మళ్ళీ రైతుల్లో అనుమానం స్టార్ట్ అయింది ఇక్కడేమో ఒక రైతులు సమతపడ్డారు మిల్లర్లు సమతపడ్డారు అని వచ్చేసాం ఇప్పుడు ఏంటంటే కింద స్థాయి అధికారులు కింద స్థాయి అధికారులు రైస్ మిల్లర్లు దీన్ని కోఆపరేట్ చేస్తారా చేయరా చేస్తారా చేయరా దగ్గర దగ్గర మూడు వందల రైస్ మిల్లర్కి అటాచ్ చేసే ఉన్నారు గత ప్రభుత్వాన్ని మా రైతు భాషలో చెప్పాలంటే ఓడ కొట్టేసి నాగేలు కాడి మేడి కర్రు ఏడి కర్ర పెరికి నాలుగు పక్కల వారేసారు వాళ్ళ అన్ని బిగించుకొని సిద్ధం చేస్తూ ఉన్నారు అసలు శస్త్రాలు చేస్తూ ఉన్నారు దాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని గత ప్రభుత్వం వాళ్ళు అయిపోయింది ఇప్పుడు మీరేం చేయబోతున్నారు రైతులకు ఏం చేస్తారు మిగతా ఏం చేస్తున్నారు దాన్ని చూసి చెప్పండి ఇంకా మేము ఎందుకు రాజకీయాలు మాట్లాడాల్సి వస్తుందంటే ఇదే ఇప్పుడు ఇప్పుడు సమస్య పెద్ద సమస్య ఏంటంటే మన నెల్లూరు జిల్లాలో రైతులదే ముఖ్యంగా సమస్య ఉండేది దీని గురించి ఆలోచించకుండా మీరు రకరకాలుగా మాట్లాడటం బాగాలేదు రైతుల కోసమే ఈ పదిహేను రోజులన్నా అన్న నెలాఖరు వరకు తర్వాత సంగతి తర్వాత మళ్ళీ నీళ్ళు ఉండే రెండో స్టార్ట్ అవుద్ది అది తర్వాత చూద్దాం దీనికోసమన్నా ఒడ్లు రేటు విషయం చూసి దీని గురించి చర్యలు తీసుకొని ఏదో చేస్తే బాగుంటుందని కోరుకుంటున్నాను థ్యాంక్ యూ ఇప్పుడు ఉన్న రేటు రెండు వేలు పడిపోయింది తెల్లారి నుంచి మూడు వేలకి తగ్గిపోయింది ఇంకా నీకు కొనుగోలు కేంద్రానికి ఆ నుంచి సీఎంఆర్ రైస్కి తీసుకోవాలంటే వాళ్ళు తీసుకోవాలా ఈ రేటు పడిపోయింది రేటు పడిపోయిన పాటు వారం రోజులు గమ్ముగా ఉండి అప్పుడు మళ్ళా వాళ్ళు బ్రోకర్ ఆఫీస్ ఓపెన్ చేసి మళ్ళా మళ్ళా స్టార్ట్ చేస్తే రైతు టోటల్గా నష్టపోయింది రైతే మీరు తీసుకున్న ఒక్క చర్యల వల్ల టోటల్గా రైతు నష్టపోతున్నాడు బోనస్ అనేది ఇచ్చి గవర్నమెంట్ కూడా ఇస్తే ఈ ఈ వెరైటీకి ఇస్తే వచ్చే సంవత్సరం వేద్దాం ఇప్పుడు చెప్పారు ఎన్ని పదులు వేయిద్దు అన్నారు వేయకుండా పూర్తిగా హండ్రెడ్ పర్సెంట్ ఆగిపోయారు నెల్లూరు మసూరా మిల్లర్లు వేయిద్దు అన్నారు ఆగిపోయారు ఇదే కానీ కొన్ని సంవత్సరం రేపు ఈ సీజన్ స్టార్ట్ అవ్వకముందే కానీ ఈ అగ్రికల్చర్ వాళ్ళ ద్వారా కానీ బీపీటీ యాభై రెండు సున్నా నాలుగు వేయిద్దని ఉంటే వేసి ఉండేవాళ్ళు కదా రైతులు ఇప్పుడు వేసారు కాబట్టి ఇంకనన్నా మళ్ళా ఏమంటే వేస్తారు లేకుంటే అది కూడా ముగ్గు చేసి కాబట్టి వేస్తారు అంతే ట్రాక్టర్లు కానీ జీపీఎస్ అరేంజ్ చేసి అవన్నీ పోయేటట్టు చూసి ఒక్కొక్క రైస్ మిల్ దగ్గర ఒక డీటీ గారు కానీ లేదంటే ఆర్ఐ కానీ విఆర్ఓ కానీ ఉండేటట్టు ఏర్పాటు చేస్తూ ఉన్నారు ఇది ఎంతవరకు దీన్ని సక్సెస్ చేయగలుగుతారా లేదా ఎందుకంటే ఇక్కడి నుంచి నెలాఖ లోపల ఒక పదిహేను రోజుల్లోనే ఉండేది సీజన్ ఒక్కొక్క ఊరిలో రెండు వేల ఎకరాలు మూడు వేల ఎకరాలు ఉంది ఇవన్నీ దాదాపుగా వేసునేదంతా బీపీటీ వేసుకున్నారు షుగర్లెస్ కేఎన్ఎం పదహారం పోయింది వేసుంటే అది వేరే విషయం అది రేటు ఉంటే దీనికి కొనుగోలు కేంద్రం దాఖరారు వాళ్ళు ఎవరు అమ్ముకుంటారు ఇంకోటి ఏంటంటే ఇంకోటి వాళ్ళు రైస్ మిల్లర్లు ఏం చెప్తున్నారంటే మమ్మల్ని బెదిరించి ఒప్పించినారు దీనికి అని చెప్తా ఉన్నారు ఓపెన్గా చెప్తున్నారు రైస్ మిల్లర్లు కూడా మాకు మెడ మీద కత్తిపెట్టి మమ్మల్ని ఒప్పించారు బయట మార్కెట్లో పదిహేడు వేలు కానీ పదిహేడున్నర వే కానీ కొంటే మీ మీద కిమినీలు చెల్లి తీసుకుంటాం బైండ్ ఓవర్ చేస్తాం రైస్ మిల్ కూడా సీజ్ చేస్తామని బెదిరిచ్చారు నేరుగానే బెదిరిచ్చినారు కాదు గట్టిగా చెప్పారు అయితే గవర్నమెంట్ పై నుంచి ఏం ఆర్డర్స్ వచ్చాయో దాని ప్రకారం చెప్పారు రైస్ మిల్లర్లు కూడా వాళ్ళు బెదిరించారంటున్నాం మేమంట వాళ్ళు బెదిరించారని నెట్గా ఇన్స్ట్రక్షన్ తీసుకున్నారు వాళ్ళు రైస్ మిల్లర్లు ఏమో మమ్మల్ని బెదిరించారంటున్నారు ఈ ఈ విధంగా ఉండి వాళ్ళు ఎంత మాత్రం కోఆపరేట్ చేస్తారు ఈ ధాన్యాన్ని పండిన ధాన్యాన్ని తీసుకొని పోయి ఏం చేస్తారని రైతుల్లో చాలా ఉన్నాం ఇప్పుడు వచ్చి దాదాపుగా ఇంకా స్టార్ట్ అయినాయి కోతలు ఒక దగ్గర ఒక దగ్గర ఈ రోజు నుంచి స్టార్ట్ అయినాయి ఈ వచ్చిన ధాన్యం ఒక్కొక్క ఊరికి కోస్తే అన్ని ఊర్లు ఒకటేసారి వస్తుంది ఈ ఒకటే కొనుగోలు కేంద్రం పెట్టారు అక్కడ వాళ్ళు వేబిల్ని ఎట్ట చేస్తారు దాన్ని స్టాఫ్ ఎంతమంది ఉండాలా ఇవన్నీ ఆలోచిస్తే చాలా కష్టంగా ఉంది మాటలు చెప్పేదానికేమో బాగుంది కానీ ఇవన్నీ ఆచరణలోకి వచ్చేటప్పటికి ఏం చేస్తారని ఉంది తర్వాత అది పోతే రైతుల్ని ఏ రాజకీయ పార్టీ అయినా కానీ ఈ ఓటు బ్యాంక్గా చూస్తున్నారే కానీ రైతులు రైతు సమస్యలు ఏందనేది దాన్ని చూడటం ఓటు బ్యాంక్ రైతులు రైతులకు మేము డబ్బులు వేసాము ఇసాం ఏసాం అని చెప్తున్నారు ఓటు బ్యాంక్గానే చూస్తున్నారు రైతుల్ని రైతులుగా వీళ్ళు వాళ్ళు పడే కష్టాలు ఏంది దాన్ని చూడటం ఇంకోటి ఏంటంటే దానికి అది మాకు సందర్భంలో అయిన మాట మేము మాట్లాడాల్సి వస్తుంది రాజకీయాలు మేము ఎందుకు మాట్లాడాలి రైతులంటే మేము కూడా ఎవరెవరు అందరూ ఎవరెవరు ఏ పార్టీకి అభిమానం ఇచ్చేవాళ్ళు ఉంటారు ఒక్కొక్కరు ఒక్కొక్క పార్టీలో అభిమానిస్తారు ఎక్కువ వాటి ఎక్కువ గమ్మకూడదు కదా వేస్తారు ఇంతకుముందు ప్రతి రాజకీయ పార్టీలో రాజకీయ అనే అనేవాళ్ళు ఉండేవాళ్ళు వాళ్ళు వయసులో పెద్దవాళ్ళు వాళ్ళు సలహా చెప్తే సలహాలు సూచనలు పాటించి ఈ విధంగా ఏం చేసుకోవాలి అట్ చేసుకోవాలని ఉండేది ఇప్పుడు ఆ పరిస్థితులు ఏ పార్టీలో లేదు ఒక మేము ఒక పార్టీ అని చెప్పలే ఏ పార్టీలో వాళ్ళ లేదు రాజుకు ఏం మరగుజ్జులు తయారయ్యారు మరగుజ్జులు అంటే వాళ్ళే రెండున్నర అడుగు మూడు అడుగులు ఉంటారు ఐదున్నర అడుగు ఆరు అడుగులు ఉంటారు వాళ్ళు బుద్ధి మటుకు మరగుజ్జు బుద్ధి వాళ్ళు ఆ హైట్కి తగ్గట్టు ఆలోచనలు ఉంటోలే వాళ్ళ ఆలోచనలు ఏం చేయాలా ఒక రైతులనే కాదు మిగతాయి కూడా ఆ భాష కానీ ఏ ఒక్కరి ఒక్కరి గురించి మేము చెప్పాము అన్ని పార్టీలు ఏ పార్టీలైనా ఆ విధంగా తయారైతే మీరు చూసి ఇప్పుడు కూడా గత ప్రభుత్వం ఏం చేసింది ఏం చేసింది అనేది తప్పది అయిపోయింది మరే మీరేం చేస్తున్నారని చెప్పండి మీరు మీరేం రైతులు అనుకూలమైన పంట ఏందంటే ఇప్పుడు ఉండే పరిస్థితులు బీపీటీ యాభై రెండు సున్నా నాలుగు పైరు అది యాభై రోజులు నారేసిన నలభై రోజులు నారేసిన అది రైతుకు అనుకూలంగా ఉంది ఇంతకుముందు ఎన్ని పదులు సీఎంఆర్ రైసుకు తీసుకుని ఎంటీ ఒకటి సున్నా ఒకటి సున్నా అనేదాన్ని తర్వాత నెల్లూరు మసూర్ అనేది కూడా రైతులకు అనుకూలంగా ఉంది అవి ఐ రెండింటిని చంపేసినారు ఆల్రెడీ దీని కూడా ఇంటిలేటర్ మీదకి వచ్చేసింది బీపీటీవరు సున్నా నాలుగు అనేది దీన్ని బట్టి నిర్ణయించేది రేటు ఎక్కడైనా మార్కెట్లో ఏ ఏ ధాన్యానికి రేటు నిర్ణయించాలన్నా ఈ మసూరా ఈ మసూరాని బేస్ చేసుకుని రేటు నిర్ణయించేది ఇప్పుడు ఈ సంవత్సరంతో ఇది కూడా క్లోజ్ అయిపోయింది అనేది ఉంది ఈ ఇది ఇది ఏం జరుగుతూ ఉందంటే మిల్లర్లు చేస్తున్నారా లేకుంటే ఎవరు చేస్తున్నారా తెలంగాణ వెరైటీలు మాత్రం డెవలప్ చేస్తా మన లోకల్ మన ఆంధ్రప్రదేశ్లో మార్కెట్ కానీ బాపట్ల కానీ నెల్లూరు కానీ ఏడ రీసెర్చ్లో ఉండే అన్నీ ఏమి తయారు చేసినా ఏదైనా కూడా మార్కెట్ ఉండటం లేదు తీసుకోవట్లేదు ఎప్పుడైతే కోనారం కానీ రాజేంద్ర నగర్ వాటికే ఓటింగ్ ప్రిఫరెన్స్ ఇస్తున్నారు మన ఆంధ్రప్రదేశ్లో మా వచ్చే ధాన్యానికి పూర్తిగా ఇది లేదు ఈ సంవత్సరం చూస్తారు వేసి ఉన్నారు రైతులకు చాలా అనుకూలమైనది ఏది బీపీటీ ఎందుకు మార్కెట్ ఈ విధంగా చేస్తున్నారా అది గవర్నమెంట్ ఎందుకు నిర్ణయం తీసుకోలేకుంది రైస్ రేట్ ఏమో రోజు రోజుకు పెరుగుతూ ఉంటుంది ఈ ధాన్యం రేటుకి మటుకు రోజు రోజుకు తగ్గిపోతుంది కానీ మిల్లర్ కూడా ఇప్పుడు మిల్లర్లు చెప్పేది ఏంటంటే మా దగ్గర రైతుల దగ్గర వేల ఉన్నాయి ఇంకా లాస్ట్ ఇయర్ వడ్లు ఇంకా వేల పొట్లు ఉన్నాయి ఇంకా మిల్లర్లు కూడా ఏం చెప్పారంటే మా దగ్గర కూడా కొన్ని వేల పొట్లు ఉన్నాయని వాళ్ళు చెప్తున్నారు ఈ ధాన్యం ఆరబోసే విషయంలో కూడా మేము ఏంటంటే ఆరు పోసి కొంతమంది ఇవ్వగలిగితే మీరు ఆరు సక్రంగా ఉండదు ఒక దగ్గర మ్యాచురైజింగ్ ఒక రకంగా ఉంటుంది ఇంకో రకంగా ఇంకో దగ్గర ఉంటుంది ఇటు ఉంటుంది మేమే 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 మాకు మాకన్నీ అనుకూలంగా కళ్ళాలన్నీ ఉన్నాయి మేమే ఆరబోస్తామని చెప్పారు ఈ గవర్నమెంట్ కూడా గవర్నమెంట్ కూడా ఇప్పుడు ఉండే పరిస్థితిలో ఈ డిమాండ్ తగ్గట్టు అది ఏదైనా బోనస్ ఇచ్చి ఒక రెండు వేల రూపాయలు పుట్టికి బీపీటీ యాప్ అంటే నెల్లూరు మసూర్ కానీ ఆర్ఎన్ఆర్ కానీ కేఎన్ఎం వెరైటీలు కానీ అవి మార్కెట్లో పంతొమ్మిది వేల కన్నా ఎక్కువ ఉంటే అవి ఇక్కడి దాకా రారు దీనికోసం రిస్క్ పడరు అవి డైరెక్ట్గా వెళ్ళిపోతాయి ఇంకోటి ఏంటంటే ఇట ఇటు వెళ్ళిపోతాయి దీనికి మటుకు బీపీటీ యాభై రెండు సున్నా నాలుగు ఏదైనా బోనస్ ఇచ్చి పుట్టికి ఒక రెండు వేల రూపాయలు ఇచ్చి చేస్తే రైతులకు కూడా పండించిన పంట ఉంటారు వచ్చే సంవత్సరం ఉంటే వాళ్ళు నిర్ణయం తీసుకుంటారు వెయ్యేలా వద్దనేది ఇంకోటి ఏం జరిగిందంటే గతంలో ఒకరు మూడు నాలుగు సంవత్సరాల క్రితం అనుకుంటా ఇట్టే జాయింట్ కలెక్టర్ గారు రాజుపాలెం బ్రోకర్ ఆఫీసుల దగ్గరకు వచ్చి దాదాపుగా పది పదిహేను బ్రోకర్ ఆఫీసులు ఉన్నాయి రాజుపాలెం సెంటర్లో ఈ అల్లూరు మండలం కొడలూరు మండలం విడలూరు కోవూరు బుచ్చిరెడ్డిపాడు ఈ మండలాలు మొత్తం ఈ బ్రోకర్ ఆఫీసుల ద్వారా ఇటు పెద్దాపురం కావచ్చు మిరియాలగూడ కావచ్చు ఈ విధంగా ఒడ్లు ఎవరికి తగ్గట్టు వాళ్ళు నెల్లూరు టౌన్ వాళ్ళు కొందరు ఇట లాంగ్ తీసుకుపోయే వాళ్ళు వాళ్ళు ఉండేది ఈయన వచ్చేసి ఒక్కసారిగా మొత్తం సీజ్ చేశారు ఇంతియాజ్ గారు జాయింట్ కలెక్టర్గా ఉన్నారు అప్పుడు ఎయిటీన్ తోటే అది సీజ్ చేశారు వీళ్ళు వారం రోజులు తీలేదు ఇంకా